To Midhun Ongole Bulls YouTube channel friends. YSR కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఒంటిమిట్ట గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగంలో మంచి గట్టి పోటీనిస్తున్నటువంటి గిత్తలండి. వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్, తిప్పిరెడ్డిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిస్తున్నటువంటి గిత్తలు. అలాగే సీనియర్ మోస్ట్ రథసారథి అండి. సీనియర్ మోస్ట్ రథసారథి వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారు, వారి గిత్తలండి. సీనియర్ పశు పోషకులు, పొలతల మాజీ చైర్మన్. ఈరోజైతే న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించడం జరిగిందండి ఒంటిమిట్ట గ్రామంలో. ఇక్కడ జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి 40,000, మూడో బహుమతి 30,000, నాలుగో బహుమతి 20,000, ఐదో బహుమతి 10,000, ఆరో బహుమతి 5,000 అండి. న్యూ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిస్తున్నాయండి గిత్తలు. చాలా చక్కటి ప్రదర్శన ఇస్తాయి. సీనియర్ పశు పోషకులు, సీనియర్ రథసారథి అయినటువంటి వడ్డెమాను విశ్వనాథ్ రెడ్డి గారి గిత్తలు. Thank you friends, thank you for watching.